వ్యాసుల వారి చేత రచించబడిన అష్టాదశ పురాణాల గురించి అలా తిరగబోతూ ఉన్నాం. అసలు ఏ ఏ పురాణాలు, ఎన్నెన్ని శ్లోకాలు చెప్పుకునే ముందు ఈ మంత్రం చెబుతారు, వారు వింటారు. రవి గారు కూడా తేలప్రోలు నుంచి. మీరు చక్కగా ఈ మంత్రం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయేత్ నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ మూకం కరోతి వాచాలం
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి మూకం కరోతి వాచాలం
భంగుం లంఘాయతే గిరిం
భంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురుం దీన తారిణం శ్రీ చైతన్య ఈశ్వరం
యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురూన్ దీన తారిణం శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః. నమ పంకజనాభాయ
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే.
నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛా కల్ప తరూభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య దేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల వ్యాస మహర్షికి, శ్రీల ప్రభుపాదకి ఈ వ్యాసుల వారు రచించినటువంటి ఈ పురాణాలని మనం అన్నీ చదవాలి జీవితంలో.
జై. జై.
అయితే వ్యాసుడు ఎటువంటి వాడు ఇక్కడ చెప్పారు. అచతుర్వదనో బ్రహ్మద్విబాహురపరో హరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. బాదరాయణుడు అంటే వ్యాసులు వారు. ఈయన ఎటువంటి వాడంటే నాలుగు ముఖాలు లేని బ్రహ్మదేవుడు, రెండు చేతులు మాత్రమే ఉన్నటువంటి విష్ణుమూర్తి, నుదుట నేత్రం లేనటువంటి పరమశివుడు. అలాంటి త్రిమూర్తి స్వరూపుడైన బాదరాయణ మహర్షికి ఈ కృతి అంకితం అని చెప్పారు. ఈ పురాణాలు 18 కదా, వాటి వివరాలు మనకి ఇందులో చెప్పారు. ఏమిటంటే మొదటిది మత్స్య పురాణం. వాస్తవానికి పురాణాలన్నీ గుర్తుపెట్టుకోవాలంటే ఏం పేరు వీరి పేరు? రవి గారు. రవి గారు ఉన్నారా? హలో సార్ ఉన్నారా? రైట్ రైట్ నాన్న ప్లీజ్ వింటూ ప్లీజ్ నాన్న. ఇప్పుడే మంత్రం అయిపోయింది, దీంట్లోకి వచ్చాను, వింటూ ఉండండి ప్లీజ్. ఈ పురాణాలని 18 పురాణాలు గుర్తుపెట్టుకోవాలంటే కష్టం కదా, అందుకని షార్ట్ కట్ చెప్పారు. ఏంటంటే నాకు ఇది వచ్చి, నాకంటే చిన్నవాడు నేర్పించాడు, ఎవరి దగ్గర నేర్చుకోవాలి, చిన్న పెద్ద కాదు. చైతు అని చైతన్య వాడు చెప్పాడు. ఈ శ్లోకం ఏంటంటే బాగుంటుంది ఆ శ్లోకం. వచతుష్టయం అనాపలింగ కోస్కాని పురాణాని చ పృథక్ పృథక్. అంటే అది కొంచెం మొదలు గుర్తొస్తే బాగుండేది. మొత్తానికి ఈ పురాణాలన్నింటినీ వకారం మీద ఎన్ని ఉంటాయి, మకారం మీద ఎన్ని ఉంటాయి అని అవి చెబుతూ ఆ శ్లోకం అంతా 18 పురాణాలని ఈజీగా గుర్తుపెట్టుకునేలా చేస్తుంది. ఇప్పుడు ఆ పురాణాల వివరాలు చూద్దాం. మత్స్య పురాణం 14,000 శ్లోకాలు, మార్కండేయ పురాణం 9,000 శ్లోకాలు, బ్రహ్మాండ పురాణం 12,100 శ్లోకాలు, బ్రహ్మ పురాణం 10,000 శ్లోకాలు, అగ్ని పురాణం 10,600 శ్లోకాలు, నారద పురాణం 23,000 శ్లోకాలు, పద్మపురాణం 55,000 శ్లోకాలు, వరాహ పురాణం 24,000 శ్లోకాలు, విష్ణు పురాణం 23,000 శ్లోకాలు, భవిష్య పురాణం 14,015 శ్లోకాలు, బ్రహ్మ వైవర్తన పురాణం 18,000 శ్లోకాలు, భాగవత పురాణం 18,000 శ్లోకాలు, వామన పురాణం 10,000 శ్లోకాలు, వాయు పురాణం 23,000 శ్లోకాలు, గరుడ పురాణం 19,000 శ్లోకాలు, కూర్మ పురాణం 17,000 శ్లోకాలు, స్కాంద పురాణం 81,000 శ్లోకాలు, లింగ పురాణం 11,000 శ్లోకాలు. అన్నిటికంటే పెద్దది స్కాందము మరియు పద్మపురాణం. నేను పద్మపురాణం పెద్దది అనుకునేవాడిని. అంటే మొన్న బుక్కులు కొన్నా, ఇంత అంత ఉన్నాయి అవి. ఎక్కడ మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో. ఈ పురాణాలన్నింటిలోనూ ఎన్నో ధర్మాలు విశేషంగా నిరూపించబడ్డాయి. వీటిలో రాగుల, విరాగుల, యతుల, బ్రహ్మచారుల, గృహస్థుల, వనస్థుల, అలాగే స్త్రీ మరియు శూద్రుల ధర్మాలు సవివరంగా చెప్పబడ్డాయి. వీటితో పాటు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతులు మరియు సంకర జాతుల ధర్మాలు, గంగాది పుణ్యనదుల ప్రాశస్త్యాలు, యజ్ఞాలు, వ్రతాలు, తపస్సులు, యోగ ధ్యాన విశేషాలు, సాంఖ్యయోగ పద్ధతులు, భాగవత ధర్మం, భక్తి జ్ఞాన వైరాగ్య మార్గాలు, మంత్రతంత్ర విశేషాలు, వాస్తు శిల్ప నిర్మాణ శాస్త్రాలు, ఖగోళ జ్యోతిష్యాలు, బ్రాహ్మణ, శైవ, వైష్ణవ, సౌర, శాక్తేయ, గాణాపత్యాది మతాలు, వివిధ రాజవంశాల మనువుల చరిత్రలు, ఋషులు, మునుల వృత్తాంతాలు, దేవదానవ సంగ్రామాలు లాంటివి ఎన్నెన్నో విషయాలు ఇందులో చెప్పబడ్డాయి. ఎన్నో విషయాలుంటాయి ఇందులో. నిన్న మనం ఏదో అలా తిరగేసాం కదా గృహస్థుల గురించి, కనపడితే దాన్ని చూద్దాం. చాలా విషయాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో. వీటిలో మనం అంటే అన్నీ ఇప్పుడు చదివేయలేం కాబట్టి మనకి ఏది అప్లికబుల్గా, ఏది మనకి తొందరగా వస్తుందో మన పాటించడానికి వాటిని మనం తిరిగేద్దాం. ఓం హ్రీం శ్రీం క్లీం స్వదాదివ్యై నమః. సరే, 26 మహాదోషాలంట. మానవుల్లో ఉండే దోషాలు వారిని నరకోపంలో పాడేస్తాయి. వివిధ రకాల దోషాలను కలిగి ఉండే మానవుల్ని ప్రధానంగా 26 రకాలుగా విభజించారు. వారెవరంటే అధముడు, విషముడు, పశువు, పిశనుడు, కృపణుడు, పాపిష్ఠుడు, నష్టుడు, రుష్టుడు, దుష్టుడు, పుష్టుడు, పుష్టుడు, కాణుడు, అంధుడు, ఖండుడు, చండుడు, కుష్ఠుడు, విత్తాపహారకుడు, వక్త, కదర్యుడు, దండుడు, నీచుడు, కలుడు, వాచాలుడు, చపలుడు, మలిండు, స్థేయి. వీళ్ళ వివరాలు కూడా ఇచ్చారు. ఎవడు వాడు? అధముడు అంటే ఎవడు?
దైవ సన్నిధికి గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కాళ్ళ చెప్పులు వదలకుండా చేతిలో గొడుగు ముడవకుండా ఉండేవాడు, గురువు ఎదురుగా ఎత్తైన ఆసనం మీద కూర్చునేవాడు, పల్లకీలో కూర్చుని తీర్థయాత్రలు చేసేవాడు, పుణ్యతీర్థాల్లో అనాగరికమైన పనులు చేసేవాడు is called ఆదముడు. విషముడు పైకి ప్రేమతో మాట్లాడుతూ లోపల ద్వేషాన్ని కలిగి ఉండేవాడు, చెప్పేదొకటి చేసేదొకటిగా జీవించేవాడు, విషం లాంటి క్రూరమైన గుణాలున్నవాడు విషముడు. పశువు ప్రాపంచిక విషయ సుఖాలే పరమార్థం అనుకుంటూ మోక్షాన్ని గురించి ఆలోచించనివాడు, శ్రీహరిని స్మరించనివాడు, ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులు వదిలిపెట్టి వేరెక్కడో అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్ళేవాడు, శాస్త్రంలో చెప్పిన విషయసారాన్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తించేవాడు పశువు అని చెప్పబడతాయి. పిసినుడు మనుష్యుల్ని తన స్వలాభం కోసం బలంతోనో వేషంతోనో కృత్రిమ ప్రేమతోనో మోసం చేసేవాడు, తన సుఖం కోసం ఇతరుల కష్టాన్ని పాలు చేసేవాడు పిసినుడు. కృపణుడు తగిన ఆర్థిక స్తోమత ఉన్నప్పటికీ దైవ పితృ కార్యక్రమాల్లో లోభత్వంతో తక్కువగా అన్నాన్ని తదితర ఆహార పదార్థాన్ని పెట్టేవాడు, అస్థిరమైన కుటిలమైన మనసుతో అశాస్త్రీయమైన వస్తువులతో అశ్రద్ధగా పూజలు చేసేవాడు, శరీరాన్ని విక్రయించుకునేవాడు కృపణుడు అని పిలువబడతాడు. పాపిష్ఠుడు యజ్ఞయాగాది క్రతువుల్ని లోపభూయిష్టంగా చేసేవారు, తల్లిదండ్రుల్ని గురువుల్ని నిర్లక్ష్యం చేసేవాడు పాపిష్ఠుడు. నష్టుడు అనగా వేశ్యాలోలుడు, దైవధనాన్ని సొంత అవసరాలకు వాడుకునేవాడు. అంటే మన గుళ్ళల్లో చైర్మన్లు, ఈఓలు వీళ్ళందరూ అన్నమాట. సొంత భార్య చేత వ్యభిచారం చేయించేవాడు, కన్యల్ని విక్రయించడం ద్వారా ధనం సంపాదించేవాడు, అక్రమ మార్గాల్లో సంచరిస్తూ స్వధర్మాన్ని పరిత్యజించిన వాడు నష్టుడని చెప్పబడతాడు. కొన్ని యెహోవాడికి సరిపోతాయి. రుష్టుడు తన బలహీనతల్ని తలుచుకుని కోపం ప్రదర్శించేవాడు. రుష్టుడంటే ప్రశాంతమైన వాతావరణాన్ని సైతం తన కోపం ద్వారా చిన్నాభిన్నం చేసేవాడు. మనసులో ఎప్పుడూ కోపం తప్ప మరో మంచి లక్షణమే లేనివాడు రుష్టుడు. దుష్టుడు ధర్మ కార్యక్రమాలను సంపూర్తిగా చేయనివాడు, ఎప్పుడూ నిద్రపోయేవాడు, దుర్వ్యసనాల మీద ఆసక్తి కలిగినవాడు, మద్యపాన లోళ్ళు, స్త్రీ సాంగత్యం కోసం పరితపించేవాడు, అకారణంగా అందరిని నిందించేవాడు దుష్టుడని చెప్పబడతాడు. పుష్టుడు వంచన చేసేవాడు, సాధువుల్ని సత్పురుషుల్ని నిందించేవాడు, హీనమైన పనులు చేసేవాడు, మంచి భోజనం లభిస్తే దాన్ని ఎవరికీ పెట్టకుండా తానొక్కడే తినేసేవాడు పుష్టుడు. కుష్టుడు వేదాల్ని, వేదాంగాల్ని, ఆగమాల్ని, శాస్త్రాల్ని అధ్యయనం చెయ్యనివాడు, కనీసం వాటిని శ్రవణం చేయడానికి కూడా వెళ్ళనివాడు హృష్టుడు. కానుడు వేదాల పరిజ్ఞానం లేనివాడు కానుడు. అంధుడు మానవ జీవితంలో తప్పనిసరిగా అధ్యయనం చేయవలసినవి స్మృతులు. ఆ స్మృతుల్ని ఏమాత్రం అధ్యయనం చేయనివాడు అంధుడు. ఖండుడు తల్లిదండ్రుల్ని పరుషమైన మాటలతో బాధ పెట్టేవాడు, అన్నదమ్ములతో దురుసుగా ప్రవర్తించేవాడు ఖండుడు. చండుడు ఇతరుల మీద చాటుగా నిందలు వేసేవాడు, మూర్ఖుల్ని సేవించేవాడు, చండాలుడు భార్యలతో అక్రమ సంబంధాలు పెట్టుకునేవాడు, వారి గృహంలో వండిన అన్నాన్ని తినేవాడు, వారి గృహంలో నివసించేవాడు, శాస్త్రాన్ని నిందించేవాడు చండుడని చెప్పబడతాడు. కుష్ఠుడు శాస్త్రాన్ని నిందించేవారితో సావాసం చేసేవాడు. 8 లేక 3 రకాల కుష్ఠవ్యాధులతో పీడించబడేవాడు కుష్ఠుడని పిలువబడతాడు. విత్తాపహారకుడు నీచమైన బుద్ధితో అక్రమంగా వ్యాపారం చేసేవాడు, కీటకంలా సంచరించేవాడు, ఇతరుల ద్రవ్యాన్ని అపహరించేవాడు విత్తాపహారకుడు. వక్త విషయం తెలియకుండానే ధర్మవేత్తల ఉపదేశాలు చేసేవాడు. కదర్యుడు కాశీలో స్థిరనివాసి అయినప్పటికీ ఆ నగరాన్ని వదిలేసి ఎంతో కాలం ఇతర ప్రాంతాల్లో నివసించేవాడు. గురువులకు సంబంధించిన వస్తువులను అపహరించేవాడు. ఉద్దండుడు అనవసరంగా కోపాన్ని ప్రదర్శిస్తూ ఇతరులను అకారంగా దండించేవాడు. నీచుడు అక్షరజ్ఞానం ఉన్నవాడైనప్పటికీ ఏ గ్రంథాన్ని చదవడానికి ప్రయత్నించినవాడు. అనాచారాలు దురాచారాలు చేసేవాడు. బ్రాహ్మణుల రాజుల దైవ సంబంధమైన ధనాన్ని అపహరించి ఆ ధనాన్ని మరో బ్రాహ్మణుడికో దేవుడికో ఖర్చు పెట్టేవాడు నీచుడు. కలుడు నిలువెల్లా విషపూరితమైన నీచగుణాన్ని కలిగినవాడు. మంచివారిలో సైతం దోషాలను వెతకడమే కార్యక్రమంగా పెట్టుకున్నవాడు కలుడు. వాచాలుడు చండాలులతో నీచమైన వారితో కూడి ఉండేటువంటి వాడు. ధనహీనుని అపహాస్యం చేసేవాడు. అనవసరంగా ప్రలాపాలు పలికేవాడు. చపలుడు మాంసాన్ని తినేవాడు, ఇతరుల భార్యను కోరుకునేవాడు, పక్షుల్ని పెంచి విక్రయించేవాడు, పరుల ద్రవ్యాలను అపహరించేవాడు చపలుడని చెప్పబడతాడు. మలినుడు శరీర శుద్ధి పాటించినవాడు, నూనె రాసుకుని తలంటు స్నానం చేయనివాడు, నిత్యం అపరిశుభ్రమైన వస్త్రాలను ధరించేవాడు మలినుడు. స్థేయి తల్లిదండ్రులను పోషించినవాడు, గురువులను ఏమాత్రం గౌరవించినవాడు, దొంగతనాలను అధికంగా చేసేవాడు స్థేయి అని పిలువబడతాడు. పైన తెలిపిన 26 మహాదోషాలుగా చెప్పబడ్డాయి. ఈ దోషాలు స్త్రీ పురుషులిద్దరికీ వర్తిస్తాయి. దైవానుగ్రహాన్ని మోక్షాన్ని పొందాలనుకునేవారు ఈ దోషాలు ఏవీ లేకుండా ధర్మబద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. రవి గారు,
నేను మధ్యలో చిన్న పని వస్తున్నాను.
సార్ ఇప్పుడు అడగండి.
ఏ పురాణం ఏ పురాణం అండి?
ఒక క్షణం,
నమస్కారం అండి.
ఒక్క నిమిషం ఉండరా, ఏదో అనౌన్స్మెంట్
దయచేసి గమనిక, నేను మీ రమేష్ అయ్య గారిని. ఇప్పుడే ఉజ్జయిని నుంచి అందిన వార్త, అక్కడ కొన్ని లక్షల మంది భక్తులు వచ్చారు.
పాస్ పెట్టు అయ్యా. ఇప్పుడు కొంచెం రవి గారు,
ఆ, ఆ,
రైల్లో వెళ్తున్నాం కదా, ఈ జాగ్రత్తలు అవి చెబుతూ ఉంటారు.
ఆ,
రైలు మొత్తం మైక్ ఉంటుందన్నమాట.
అదేనండి.
అది మీరు ఏదో అడగబోయారు, అడగండి.
ఇంతకు ముందు మీరు చెప్పినటువంటి పురాణం ఏ పురాణం సార్ అది?
ఇది వాయు పురాణం.
వాయు పురాణం సార్. దాని గురించి ఒక 5 నిమిషాలు మాట్లాడాలనిపిస్తుంది, మా అడగొచ్చంటారా?
ఒక ప్రశ్న అడగండి, ఎందుకంటే మేము ఇంకా చాలా బుక్స్ తిరగేయాలి, అందుకని.
ఓకే. దీంట్లో ఎక్కువ సార్లు చండాలుడు అనే పదం వినపడింది సార్. చండాలుడు అంటే ఎవరు సార్ అది?
చండాలంటే ఆల్మోస్ట్ పశువులా జీవించేవాడు, అంటే ఎటువంటి మోక్షం పట్ల తాపత్రయం లేనివాడు, ఈ శరీరమే తాను అని భావించే ప్రతివాడు చండాలుడే.
శరీరమే తాను
మనతో మనోహర్ దాస్ గారు, మా గురుగారు, గొప్ప సాధు, గొప్ప యోధ.
సార్ ఒక క్షణం.
వారు మనతోనే ప్రయాణిస్తున్నారని అందరు తెలుసు. వారు యూట్యూబ్లో వారి పేరు కొడితే కొన్ని లక్షల వ్యూస్ వస్తాయి. ధైర్యంగా దమ్మున్న మగాళ్ళలాగా ధర్మం గురించి మాట్లాడే ఈ ఏకైక సాధు మనతో కూడా ఉన్నారు, అందరికి తెలిసిందే. కాసేపట్లో వారు మన public address system, mike system దగ్గరకు వచ్చి వారి యొక్క మధుర బాణీని మన దగ్గర ఇప్పుడు వినిపించబోతున్నారు.
ఓకే,
వారు చెప్పినట్టు, వారు అబ్జర్వ్ చేసినట్టు, వారు ఇప్పుడు క్యాబిన్ దగ్గరకు వచ్చే లోపల పేకాట కానీ హౌసీ కానీ కాసేపు పక్కన పెట్టేయండి. వారు దృష్టిలో పెడితే డైరెక్ట్గా చెప్పేస్తారు వారు. వారికి ధర్మమే ముఖ్యం, దేశమే ముఖ్యం. వారి ఫ్యాన్ని నేను కూడా కావున వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నాకు నిజంగా చాలా చాలా ఆనందమైన విషయం వారు మాతో కూడా రావడము. మేం చేసుకునే అదృష్టం. మేము వారిని రిక్వెస్ట్ చేస్తాం, స్వామీజీ అందరు సీనియర్ సిటిజన్స్ రామాయణంలో, భాగవతంలో, భారతంలో మీ యొక్క అనుగ్రహ బాణిని మీ స్టైల్లో మా అందరికీ వినిపించాలని ఒక కోరిక స్వామీజీ. మీరేమైనా మాతో కూడా వస్తారంటే ఓ ఖచ్చితంగా వస్తామని చెప్పారు. వారికి సకల మర్యాదలతో ఫస్ట్ ఏసీ కూపే ఇవ్వడం జరిగింది. ఒక సాధుకు ఇవ్వాల్సిన మర్యాద ఎక్కడ లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది కాబట్టి క్షణం కూడా తప్పు చేయకూడదని క్షణ క్షణం వారిని వారి ఇంటనే ఉండి జాగ్రత్తగా కాపాడుకోవాలి. మళ్ళీ ఎందుకంటే లక్షల లక్షల కొద్ది డివోటీస్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. ట్రైన్లో ఏమాత్రం వారికి అవమర్యాద జరిగిందంటే ఇంకా నా బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది. ఆ భయంతో, క్షణ క్షణం భయంతోనే వారు జాగ్రత్తగా కాపాడుతూ ఈ ట్రైన్లో తీసుకురావడం జరిగింది. అలాగే వారిని మరి వారి గమ్యం చేర్చే బాధ్యత మాకు కత్తి మీద సామెతం లాగా. కావున కొంతమంది కొంచెం బాధపడ్డారు, ఏంటంటే మీరు స్వామీజీకి మీరు ఏసీలో తిరుగుతున్నారు, మాకు ఏసీ బస్ ఇస్తలేరు అని చెప్పి వారికి సమాధానం చెప్పడం జరిగింది. ఒక గురువుని తీసుకొచ్చిన తర్వాత ఒక గురువు భావంతో మేము వారికి సేవలు చేస్తున్నామండి. దీంట్లో మా పర్సనల్ ఏం లేదు, మేము ఏసీలో తిరుగుతాం. వారిని కూడా మేము మీరు అందరితో ప్రయాణం చేయండి స్వామీజీ, లైన్లో నిలవని చెప్పడానికి లేదు కాబట్టి ఆ మర్యాద వారికి ఇవ్వాలి కాబట్టి గురువు యొక్క స్థానం కాబట్టి వారికి ఆ మర్యాద ఏం జరుగుతుంది, అన్యత మీరు భావించదండి దయచేసి. ఇంకా కొద్దిసేపట్లో బహుశా నాకు తెలిసి ఒక 80 కిలోమీటర్ 100 కిలోమీటర్ లోపలే మనం ఉన్నాము. బహుశా మీరు భోజనం చేసే లోపల మనం దిగేస్తామేమో, నాకు అది కరెక్ట్గా వెనకాల గార్డ్ కానీ ఆ ఇంజిన్ డ్రైవర్కే తెలుస్తుంది. ఇంతలో మీరు స్వామివారి ఇంకొక సేపట్లో మన క్యాబిన్ దగ్గరికి, అనౌన్స్మెంట్ క్యాబిన్ దగ్గరికి వస్తారండి. వారి ఒక అనుగ్రహ భాష విందాం.
Okay okay. So పర్లేదు, కంటిన్యూ. రవి గారు అంటే అయ్యో స్పీకర్ కట్ చేశాం, రండి అన్న లోపల రండి. ఈ రైల్లో మళ్ళీ ఇంటర్వ్యూ, మళ్ళీ అక్కడికి వెళ్ళి లెక్చర్ ఇవ్వాలి. వీళ్ళకేమో మిక్చరు, జనాలకేమో లెక్చరు, మాకు ఉండదు మిక్చరు. సరే.
ఇప్పుడు కూడా మీరు ప్రాసని కొంచెం బాగా ఫాలో అవ్వాలని చూస్తున్నారు అది కొంచెం
అది నా బ్లడ్లో ఉంది నానా.
కొన్నిసార్లు కామెడీ జరుగుతుంది. ఓకే,
కాదు కామెడీ కాదు, అది టైంకి రైమ్ లేకపోతే అది లైమ్ లేనట్టు అయిపోతుంది. మీ ప్రశ్న అడిగండి సార్ ప్లీజ్, ఎందుకంటే పాపం వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వాలి, అక్కడ లెక్చర్ ఇవ్వాలి. మీరు చెప్పండి.
అడిగాము, మాట్లాడదామా?
కాదు, మీరు ఏదో ఒక ప్రశ్న అడగండి సార్, అంటే మరి నేను రెండు చోట్లకి వెళ్ళాలి, అందుకని ఒక ప్రశ్న అడగండి, మనం ప్రశాంతంగా మళ్ళీ ఎక్కువ మాట్లాడుకుందాం.
మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారంటే మీరు ఇబ్బంది పడుతూ
అవునవును, అయితే ఒక పని చేద్దాం. మీరు నేను 15, 16, 16 అమార ప్రసాద్ నాది ఒక కార్యక్రమం ఉంది వారితో. 17, 18 ఫోన్ చేయండి సార్. 18 పురాణాలు పక్కన పెట్టేసి మీతో 18 పురాణాల గురించి మాట్లాడతాను, ఓకేనా? నా 28 నిమిషాలు అయింది, ఓకేనా?
అనుకుంటే ఎప్పుడు చేయమంటున్నారు?
18 ఈవినింగ్ చేయండి, ఫ్రీగా ఉంటాం, వచ్చేస్తాను నేను.
18 చేయమంటున్నారా?
మరి ఇంకా అంతకంటే ఏం చేయలేంగా. ఇక ఇవాళ రేపు ఎల్లుండా అవతల ఎల్లుండా అంతా రైల్లో తిరుగుతూ ఉండాలి, ఇక మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్పాలి నానా.
మరి.
అందుకని ఒక్క వారం నానా, ప్లీజ్. Good night.